ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ నియంతృత్వ పాలన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రజలకి సంబంధించిన ప్రతి చిన్న విషయంపైన ఆంక్షలు విధించడం ఈయన ప్రత్యేకత. ఎటువంటి దుస్తులు ధరించాలి, ఎటువంటి హెయిర్ స్టైల్ చేయించుకోవాలి, సినిమాలు, సంగీతం, ఇంటర్నెట్, పుస్తకాలు ఇలా అన్నింటిపైన ఆంక్షలే. ఒక్క మాటలో చెప్పాలంటే ఇక్కడ స్వేచ్ఛ సంకెళ్లలో బందీ అయింది. కిమ్ తాజాగా దేశ ప్రజలు జీన్స్ని ధరించడాన్ని నిషేధించారు. ఈ నిర్ణయం వెనుక ఒక కారణముంది. ఉత్తర కొరియా అమెరికాకి పూర్తి వ్యతిరేకి అనే విషయం అందరికీ తెలిసిందే. అంతేకాదు, ఆ దేశానికి సాన్నిహిత్యంగా ఉన్న ప్రతి దానిని వ్యతిరేకిస్తుంది. అందులో భాగంగానే పాశ్చాత్య సంస్కృతి ప్రభావం తన దేశంపై పడడాన్ని అస్సలు ఇష్టపడదు ఉత్తర కొరియా. అందులోనూ జీన్స్ అమెరికాకి సంబంధించిన ఫ్యాషన్ శైలి. ఇది ఉత్తర కొరియా దృష్టిలో ప్యాంటు కాదు, పాశ్చాత్య వ్యక్తిత్వము, స్వేచ్ఛ, తిరుగుబాటుకి చిహ్నంగా పరిగణిస్తుంది. అందువల్లే ఉత్తర కొరియా దేశ సంస్కృతికి అనుగుణంగా క్రమశిక్షణ, విధేయతకు పెద్దపీట వేసేలా ఆహార్యం ఉండాలని నొక్కి చెబుతుంది. ఈ జీన్స్ అనేది జస్ట్ ఫ్యాషన్ మాత్రమే కాదు, అంతకు మించి తీవ్రమైన ముప్పుగా పరిగణిస్తుంది. అందువల్లే ఉద్యోగాలు, ఎడ్యుకేషన్ ఇండస్ట్రీలోనూ ఎక్కడా కూడా ప్రజలు జీన్స్ ధరించకూడదు. తమ దేశ సంప్రదాయానికి అనుగుణంగానే ఉండాలి. ఇది పాలనకు అత్యంత ముఖ్యమని ఉత్తర కొరియా విశ్వసించడం విశేషం. అంతేకాదు, దీన్ని ఆ దేశం స్వచ్ఛమైన స్వామ్యవాదానికి అనుగుణంగా ఉండేలా చేయడమని విశ్వసిస్తోంది. ఈ జీన్స్ ని తిరుగుబాటుకు, ధిక్కారానికి చిహ్నంగా పేర్కొంటోంది. అందువల్లే తమ ప్రజలు ఈ నియమాన్ని ఉల్లంఘించకుండా ఉండేలా దుస్తుల కోడ్ని అమలు చేయటమే కాక వీధుల్లో అందుకోసం పోలీసుల చేత పెట్రోలింగ్ నిర్వహిస్తోంది కూడా. ఒకవేళ ఎవరైనా జీన్స్ ధరించి కనపడితే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా జరిమానా, బహిరంగ అవమానం లేదా జైలు శిక్షను అనుభవించాల్సి ఉంటుంది. అక్కడ అధ్యక్షుడు కిమ్ తన పాలనపై పట్టు కోసం ప్రజల వ్యక్తిగత స్వేచ్ఛకు సంబంధించిన చిన్న చిన్న విషయాలపై కూడా ఆంక్షలు వేస్తూ నియంతలా పాలన చేస్తుంటాడని స్థానిక మీడియా పలు కథనాల్లో పేర్కొంది కూడా. కిమ్ ఇప్పటికే చాలా వాటిపై నిషేధం విధించాడు. వయసుతో సంబంధం లేకుండా ప్రభుత్వం నిర్దేశించిన ప్రమాణాలకి అనుగుణంగా అందరూ జుట్టును కత్తిరించుకోవాలి. మరీ ముఖ్యంగా కిమ్ తరహాలో ఎవ్వరూ జుట్టుని కత్తిరించుకోకూడదు. ఒకవేళ కత్తిరించుకుంటే నడి రోడ్డుపై వారికి జుట్టును కత్తిరించి శిక్షలను అమలు చేస్తారు. మహిళలు, పురుషులు ఎవ్వరూ కూడా జీన్స్ ధరించకూడదు. నీలిరంగు ఆభరణాలను అస్సలు వేసుకోకూడదు. మహిళలు రెడ్ లిప్స్టిక్ వేసుకోకూడదు. ఆఖరికి బ్లాక్ కలర్ ట్రెంచ్ కోట్ కూడా దేశంలో ఎవరూ వేసుకోకూడదని ఆంక్షలున్నాయి. ఒకవేళ ఎవరైనా ఆ ఆంక్షలను అతిక్రమిస్తే కఠిన శిక్షలు విధిస్తారు.